హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నిన్న మా స్టోర్ది యానివర్సరీ ప్రేయర్ అయితే Thanksgivingprayer అయితే పెట్టుకున్నాం అనమాట మా స్టోర్లో. ఇంకా పిల్లల్ని స్కూల్ కూడా పంపించలేదు, ఇంకా ఉండనిలే అని ఉంచాను ఇంట్లోనే. ఇంకా వీళ్ళని కారు కడగమని చెప్పిండు మా హస్బెండ్ అయితే. ఇంకెట్లా కడుగుతురో చూడండి మీరే. ఇట్లా ఎవరన్నా కారు కడుగుతారా?
నీకు అడుగుతా, నీకు అడుగుతా.
చిన్నపిల్లలు కడుగుతారా? షాంపూ చాలా కాస్ట్లీ, ఇది పెట్టి ఏం చేస్తుర్రు మీరు?
నేనేం పెట్టలేదు, ఇగో ఈడ పెట్టుకున్నా. చాలా కాస్ట్లీ.
అరే ఆన్నే కడుగుతే ఎట్లా రా, పండుకొని కడుగుతున్నావు, కూర్చొని కడుగు నీవు. లేదంటే
ఈడ కడిగినా ఆడ కడిగినా నీ మొబైల్ పెడదా?
ఎవరన్నా కారు ఇట్లా కడుగుతారా?
నేను కడుగుతాను.
మొత్తానికి కార్ అయితే ఇక అట్లా కడుగుతుర్రు, ఎంజాయ్ చేస్తారు కారు కడుక్కుంటా. ఇంకా నేను మధ్యలో పోయి కొంచెం వీడియో షూట్ చేసుకొని వచ్చాను. ఇంకా నేను వర్క్ అయితే చేసుకుంటా ఉన్నా. ఇంట్లో చింతకాయల నువ్వుల చారు చేశాను, షార్ట్ వీడియో పెట్టున్నాను కదా. తర్వాత రాడిష్ ఫ్రై చేశాను. రాడిష్ ఫ్రై అయితే ఎక్సలెంట్గా అయ్యిందండి. ఎల్లుల్లిపాయ కారం వేసి చేశాను, సూపర్గా అయ్యింది. రాడిష్ తినని వాళ్ళు కూడా తింటారు ఇట్లా చేస్తే మాత్రం కంపల్సరీగా. నేను ఈ వీడియోలో మా స్టోరు అండ్ మేము వెళ్ళేటప్పటి నుండి మేము ప్రేయర్ ఎట్లా జరిగింది ఏంటి అని టోటల్గా నేనైతే వీడియో షేర్ చేశాను, చూసేయండి. మొత్తానికి కార్ అయితే గిట్ట కడిగిర్రు అనమాట. నేనైతే కిచెన్ ట్యాబ్ ఇవన్నీ క్లీన్ చేసుకొని వర్క్ అయితే టోటల్గా కంప్లీట్ చేసుకున్నా. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మా బాబు చూడండి కారు నున్నగా కడిగినని చెప్పేమో ఆడ కూర్చొని అటువైపు మళ్ళీ ఏదో ఆలోచిస్తుండో మరి ఏమో ఆడుకుంటుండు. అరే ఏం చేసినావురా నువ్వు? సినిమా
నేను అక్కతో మాట్లాడు.
నాతో ఎందుకు ఎందుకు పోరి?
ఊకుకనే మాట్లాడకు బేప. అవునా?
నడిపించమని, ప్రతి విధమైన ఆటంకాలు తొలగించి నీ సన్నిధి మాతో ఉంచి నన్ను మమ్మల్ని బలపరిచి కృపతో నింపండి నాయన. ప్రతి ఆటంకాలు తొలగించి రావాల్సిన వారు తలపెట్టి తోడుకొని రండి నాయన. ఆసక్తి పట్టుదల అయ్యా ప్రార్థన పట్ల అందరికీ మీరు అనుగ్రహి. కృతజ్ఞత స్తోత్రాలు చెప్తారు. వారిలో సంబరాలు అంటే పిల్లలు. ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, జనుల్లో ఎవరు తక్కువ మంది కాకుండా నేను వారి గనుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన తండ్రి, సర్వశక్తి కలిగిన దేవా, సర్వము చేయగలిగిన తండ్రి, నీ కృప బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ రాత్రి నాయన ఇంతవరకు పాటల్లో, ఆరాధనలో, వాక్యములో, ప్రార్థనలో మీరే నన్ను మమ్మల్ని బలపరిచారు నాయన. ముఖ్యంగా ప్రమోద్ కుటుంబాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం నాయన. దేవా, రెబకాన్ని బట్టి, పిల్లలను బట్టి స్తోత్రాలు. ఇచ్చిన బిజినెస్ని బట్టి స్తోత్రాలు. ఈ బిజినెస్ అంచెలంచెలుగా మీరు ఆశీర్వదించండి. ఈ రాత్రి మీరు కృపా ద్వారాలు తెరవండి నాయన. ప్రతి ఆటంకం యేసు నామములో తొలగిపోను గాక. ప్రతి విధమైన ఆటంకాలు తొలగిపోను. ఆశీర్వదిస్తే మీ బిడ్డలు ఆశీర్వదించబడతారు నాయన. దేవా, నీకు కృతజ్ఞత జీవితం, ప్రార్థనా జీవితం నాయన. అయ్యా, నీకు చేయబడును గాక. విస్తరించి గాక, స్వీకరించును గాక. కొరకు నీ సేవకురాలకు ప్రార్థిస్తున్నాను ఆయన. ప్రార్థన మీరు ఆలకించి సమస్త కార్యాలు జరిగించండి. కృప ద్వారా బలపరచు, తింటున్న వారికి ఆరోగ్యం ఏంటి, ఇచ్చిన హస్తాలను కూడా బలపరిచి ఆశీర్వాదం చేయండి. లేని వారు కూడా ఆహారం తెచ్చి యేసునామములో అడుగుతున్నాను తండ్రి.
తీయండి అంటే మూత. ఏందో
స్వీట్ అండి, స్వీట్ అండి,
ఏమో తీయండి ఆంటీ, దాన్ని పట్టుకోండి.
స్వీట్ స్వీట్ కదా.
Chicken fry.
ఇస్త్రాకులు తెచ్చారా? కూర నీళ్ళు పడ్డాయి.
ఆంటీ గిద్ది తీయరా.
దీని నీళ్ళు ఎక్కడ పడ్డాయి? ఆవిరి తీసావా?
ఏమంటారా, తర్వాత తిందామంటే. మొత్తానికి మా store anniversary prayer, Thanksgiving prayer అయితే ఈ విధంగా జరిగింది. భోజనాలు అయితే ఇంకా అక్కడే చేసేసి వచ్చినాం అన్నమాట. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను చూడండి. మనకు ఏమైనా మేలు జరిగినప్పుడు మనకి ఇట్లా Thanksgiving prayer పెట్టుకుంటాం అన్నమాట. మా క్రిస్టియన్స్లో ఇట్లా చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఇంకా భోజనాలు మేమైతే క్యాటరింగ్ ఇచ్చినాము, చేయలేదు బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల. యానివర్సరీ Thanksgiving ప్రేయర్కి అయితే వీడియోస్ పెడుతూనే ఉంటా, నేనైతే vlog షేర్ చేస్తూనే ఉంటా. ఇప్పుడైతే 5th year complete అయిపోయి 6th year పడింది అనమాట మా స్టోర్ది. మేము మా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసి, అంటే మేము మా ఓన్ ఆఫీస్ పెట్టుకోను అనమాట. ఇంకా మేమైతే ఇట్లా జరిగిందనమాట చిన్నపాటి సెలబ్రేషను. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాం కదా, ఇంకా ఇవి షేర్ చేశాను. ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.